Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో నేనైతే ఈరోజు మీ అందరికీ మా నాన్నమ్మ స్టైల్లో చింతపండు పచ్చడి తన ఎలా చేసేదో అలా మీతోనైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ మనకి ఏమి తినాలి తినాలి అనిపించినప్పుడు, లేదు అంటే ఫీవరిష్గా ఉన్నప్పుడు, మనకి నోటికి టేస్ట్ తెలియట్లేదు అన్నప్పుడు ఈ పచ్చడితో కనుక తిన్నట్టయితే ఆకలి కూడా వేస్తుంది. సో ముందుగా దీనికి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో నేను ఇక్కడ వచ్చేసి చింతపండునైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒక 100 గ్రామ్స్ అంతా చింతపండుని తీసుకొని మంచిగా ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసేసి ఒక half an hour to 15 minutes అయితే నానబెట్టుకున్నాను. సో దీనికోసం కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర అండ్ రుచికి తగ్గట్టు ఉప్పు. సో ఇవన్నీ సిద్ధం చేసుకోవాలి. సో ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయి అయితే పెట్టుకొని మనము 100 గ్రామ్స్ ఆఫ్ చింతపండుకి నేను ఇక్కడ వచ్చేసి 10 to 15, మనం కారం ఎక్కువ తినాలి అనుకుంటే 15 తీసుకోండి, లేదు అంటే ఒక 12 are 10 అట్లా పచ్చిమిర్చి తీసుకొని దీన్ని రోస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండ్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా రోస్ట్ చేసి పక్కన పెట్టుకొని ఇది చల్లారినాక కొద్దిగా ఉప్పు అనేది యాడ్ చేసి దీన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో మనకి రోట్లో కూడా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే జస్ట్ మిక్సీలో వేసాను. సో ఇలా ఒక పల్స్ ఇచ్చాక మళ్ళీ వెల్లుల్లి, నేను ఇక్కడ వచ్చేసి ఒక వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి వేసి అది కూడా ఒక పల్స్ ఇచ్చేసి ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఏదైతే ఉందో ఈ చింతపండు మిశ్రమంని కూడా మంచిగా మిక్సీలో అయితే మెత్తగా ఇట్లా కోర్స్ లాగా పేస్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని అందులో వచ్చేసి ఆయిల్ అనేది యాడ్ చేయాలి. సో ఈ ఆయిల్ వేడెక్కినాక ఇందులో వచ్చేసి పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర హాఫ్ ఆఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసుకోవచ్చు అండ్ పచ్చి ఉల్లిపాయలు. సో మనకి ఇది నిల్వ ఉండాలి అనుకుంటే మనము ఉల్లిపాయలు అనేది వేయకపోవడం మంచిది. లేదు నీకు ఉల్లిపాయలు వేస్తే ఏంటంటే ఒక 2 డేస్ వరకు పచ్చడి నిలవ ఉంటుంది, దాని తర్వాత ఉండదు. ఉల్లిపాయలు వేయకపోతే మాత్రం 1 వీక్ వరకు అయితే కూడా పచ్చడి నిలువ ఉంటుంది. సో అలాగే ఒక 2 నుంచి 3 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిరపకాయలు అండ్ ఒక 2 కరివేపాకు రెమ్మలు అయితే వేసి వీటిని మంచిగా ఆనియన్స్ అంతా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు అయితే వేయించుకొని, సో ముందుగా మనం సిద్ధం చేసుకున్న చింతపండు గ్రైండ్ చేసుకున్నాం కదా పచ్చడి ఏదైతే ఉందో ఈ పోపు మిశ్రమంలో అయితే వేసుకోవాలి. సో చూసారు కదండి, దీని వచ్చేసి మీరు బయట పెట్టినా సరే 2 డేస్ వరకు అయితే నిలువ ఉంటుంది. సో వేడి వేడి అన్నంలో అయితే మంచిగా ఒక ముద్ద మాత్రము ఈ చింతపండు పచ్చడితో తింటే మాత్రము మనకి మంచిగా నోటికైతే రుచి అనేది, ఆకలి అనేది కూడా మంచిగా వేస్తుంది అనమాట. సో చాలా ఈజీ కదండి రెసిపీ. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో అయితే నాకైతే చెప్పండి. అండ్ మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day and stay tuned for more updates.